అందరికీ నమస్కారం. శ్రీ మాస్టర్ CVV గారి యోగ మార్గానికి సంబంధించి తరచుగా మనకి వినపడేటువంటి మాట అనుభవాలు, ఎక్స్పీరియన్సెస్ అనేది. దీని గురించి కొంచెం లోతుగా మనం ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏ యోగ మార్గమైనా ఒక అనుభవం పొందటం కోసం అని ఎక్కడ ఉండదు. ఏ సాధన ప్రక్రియ అయినా కూడా ఒక నిర్దిష్టమైన ఫలితం కోసమే చేయబడుతుంది. ఈ ప్రాసెస్లో భాగంగా సాధకుడి యొక్క గమనంలోకి వచ్చేటువంటి పరిశీలనను ఏవైతే వాళ్ళు గమనించుకుంటారో వాటిని అనుభవాలుగా, ఎక్స్పీరియన్స్లుగా సాధారణంగా చెప్తుంటారు. ఇక ఈ యోగ మార్గ విషయంగా ఇస్తే ఇవి అనేక విధాలుగా ఉంటాయి. వైబ్రేషన్స్ అంటే దేహ స్పందనలుగా, యాస్ట్రల్ దృష్టికి కనిపించేవిగా, భౌతికంగా కంటి చూపుకు తెలిసేవిగా, చేసినటువంటి సాధన ప్రక్రియను బట్టి ఇతరుల దేహంలో ప్రకటితమయ్యేవిగా, ఇట్లా అనేక రకాలుగా ఇవి ఉంటాయి. అయితే వీటి కోసం కాదు కదా యోగ సాధన చేసేది. ఒక కుండలోనో లేక ఒక గిన్నె పాత్రలోనో మీగడ చిలికితే వెన్న తేలి వస్తుంది. ఆ చిలికే ప్రక్రియలో భాగంగా ఆ కుండ లేకపోతే ఆ గిన్నె కొంత అదురుపాటుకు గురవుతుంది. కుండ అదరటం కోసం కాదు కదా చిలికేది, వెన్న రావాలి అంటే ఫలితం నిర్దిష్టంగా ఉండాలి. శ్రీ మాస్టర్ CVV గారు మీడియంలతో వారి వారికి ఇవ్వవలసిన కోర్సులు ఇచ్చి చేయించినటువంటి సాధన ఫలితంగా ఏం జరగాలి అనేది వారు కోర్సు వివరణలుగా రాసి ఉంచారు. కొన్ని మనకు లభ్యమైనాయి, వాటిలో మనం చూసుకోవచ్చు. ఉదాహరణకి ఈ కోర్స్ అనే కోర్సులో హాల్ట్, స్లిప్, స్పార్క్ అనేటువంటి ఒక శబ్ద ఉచ్చారణ ఉంది. దీని గురించి వివరణని శ్రీ మాస్టర్ CVV గారు ఏమని రాశారు అంటే, ఈ హాల్ట్, స్లిప్, స్పార్క్ అనే సెంటర్స్ హితువునకు కింది భాగంలో మెర్చరీ యొక్క ఆది అంశములో పింగళా సైడ్లో ఉత్పత్తి అయిన సెంటర్స్ అని వ్రాశారు. ఈ సెంటర్స్ ఏర్పడ్డాయా లేదా అనేది ఏ మీడియంకి కూడా ఎవరికి వాళ్ళకి తెలియదు. అలానే ఈ హితువు అనేది ఏర్పడకపోతే ఇక దాని కింది భాగంలో ఇవి ఏర్పడటం అనేదే ఉండదు.
ఇటువంటిదే మరొక ఉదాహరణ తీసుకుంటే కేఆర్ అనేటువంటి ఒక కోర్సులో మితు క్రేప్డ్ ఫామ్ అనేటువంటి ఒక శబ్ద ఉచ్చారణకి శ్రీ మాస్టర్ గారు వివరణ ఇలా ఇచ్చారు. క్రింది స్థానంలో ఏ విధముగా హితు కుండలినీలో రూపమును ఒక పరిమితిగా ఉంచుకొని ఉంటుందో ఆ విధంగా సూక్ష్మమును అవరోధముగా ఉంచుకుంటలో ఏర్పడినటువంటి ఫామ్, దానిలో మితు అనే సెంటర్స్ హితువునకు మించి ఎంజాయ్మెంట్ ఫామ్నకు లోపల ఉత్పత్తి అయినటువంటి సెంటర్స్ అని రాశారు. అంటే ప్రతి ఒక్క కోర్సు ప్రక్రియల్లో ప్రతి ఒక్క శబ్ద ఉచ్చారణకి ఒక నిర్దిష్టమైనటువంటి ఫలితాన్ని ఆశించే ఆ ఉచ్చారణ ఉంది. ఇటువంటి ఫలితాలు ఈ ప్రక్రియల్లో వచ్చాయా లేదా అని శ్రీ మాస్టర్ CVV గారు మీడియంలందరినీ కూడా జనరల్ కాల్స్లో పిలిపించుకొని వారు స్వయంగా కానీ లేకపోతే వారి చేత ఇవ్వబడినటువంటి శక్తితో అనుమతితో కొంతమంది ఫస్ట్ గ్రూప్ మీడియంలతో కానీ వారు ఈ పరిశీలన మీడియంలలో చేసేవాడు. అందుకనే మీడియంలు ఖచ్చితంగా భౌతికంగా శ్రీ మాస్టర్ CVV గారి సమక్షంలోకి రావాల్సిందే. అటువంటి అవసరమే కనుక లేకపోతే శ్రీ మాస్టర్ CVV గారే ఈ కోర్సులను ముద్రించి తలా ఒక 100 కాపీలు ఇచ్చి జనానికి పంచమనేవాడు కదా. చేరడానికి వచ్చిన మీడియంను టెస్ట్ చేసి సరిపోతారు అనుకుంటేనే వారికి అనేక వివరణలు ఇచ్చి ప్రతిజ్ఞాపత్రం మీద సంతకం తీసుకొని ఆయా వ్యక్తుల స్థాయిని బట్టి ఎవరికి ఇవ్వదగిన సాధన వారికి ఇచ్చేటువంటి సంక్లిష్ట ప్రక్రియ చేపట్టినటువంటి శ్రీ మాస్టర్ CVV గారికి ఈ రోజుల్లో చేయిస్తున్నట్టుగా చేయించడం తెలియదా? లేకపోతే ఇప్పుడు ఈ కోర్సులు సాధన చేయించేవాళ్ళు శ్రీ మాస్టర్ CVV గారిని మించిన వారా? ఆలోచించాలి అందరూ కూడా. ఇట్లా నిర్దిష్టమైన ఫలితం కోసం చేసే సాధనలో ఆ మీడియంలో చర్యలు చేపట్టేది శ్రీ మాస్టర్ CVV గారి చేత ప్రవేశపెట్టబడిన ప్రజ్ఞాకలితమైన చైతన్యమే కానీ మీడియం యొక్క సొంత ప్రజ్ఞ కాదు. ఆ విధంగా వారి చైతన్యము మీడియం యొక్క నాడీ వ్యవస్థలో అనేక సెంటర్స్ కోర్సుల సాధన ద్వారా ఏర్పరుస్తూ వ్యవస్థను శుద్ధి చేసి ఉన్నతపరుస్తూ ఉండే సమయంలో మీడియం తన సొంత ఆలోచన నాణ్యతను కనుక కోల్పోకుండా ఉంటే శ్రీ మాస్టర్ CVV గారిచే సృష్టిలో ప్రవేశపెట్టబడి వారి దేహములో చర్యలు చేపట్టినటువంటి యోగశక్తి కొంతమేర ఆయా మీడియముల వ్యవస్థలో ప్రసరించటం వలన ఏర్పడేటువంటి వైబ్రేషన్స్ అనేటువంటి దేహస్పందనల వలన ఉత్పత్తి అయ్యే హీట్ను కొంతమంది ఫస్ట్ గ్రూప్ మీడియంల చేత శ్రీ మాస్టర్ గారు మెజర్ చేయించేవారు.
ఇక ఉన్నతమైన సాధనలు చేసేటువంటి ఫస్ట్ గ్రూప్ మీడియంలు కొన్ని స్వప్నస్థితులను, యాస్ట్రల్ ప్రయాణములను, ఊహించలేని మనోదృశ్య ఆవిష్కరణలను అనుభవించి వారు రాసుకొని ఉన్నారు. అవి కొన్ని లభ్యంగా అయినాయి మనకి. అయితే అవన్నీ ఆయా వ్యక్తులకు మాత్రమే పరిమితం. ఇప్పుడు ప్రస్తుత కాలంలో అందరికీ పరిచయం ఉన్నటువంటి మీడియంలో శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు కానీ, శ్రీ ఎన్ఆర్బి వెంకటాచలం గారు కానీ, శ్రీ మైనంపాటి నరసింహం గారు కానీ ఫస్ట్ గ్రూప్ సభ్యులు కారు. వీరికి ఉన్నత సాధనలు ఏమీ కూడా శ్రీ మాస్టర్ CVV గారు ఇవ్వలేదు. ఇదంతా ఒక భాగం అయితే 1921 జనవరి ఫిబ్రవరిలో శ్రీ మాస్టర్ CVV గారు సలిపినటువంటి చివరి ప్రయోగం వారి దేహం అంతర్భాగంగా మాత్రమే సఫలీకృతమై బాహ్యముగా వ్యక్తము కాలేని స్థితిలో చివరి 14 నెలలు మరి ఒక విధానములో అత్యంత రహస్యముగా శ్రీ మాస్టర్ CVV గారిని మాత్రమే సాధన చేయమని, శ్రీమతి వెంకమ్మాళ్ గారికి కూడా తెలియనీయవద్దని ఎంటీఏ చెప్పిన విషయాన్ని శ్రీ మాస్టర్ CVV గారు తమ డైరీలో వ్రాసి ఉన్నారు. మరి ఆ రహస్య ప్రక్రియలు ఎవరికీ తెలియవు కదా. వాటి అవసరం లేకుండా ఇప్పుడు కోర్సులు చేసే వాళ్ళందరూ శ్రీ మాస్టర్ CVV గారిని మించి అభివృద్ధి చెందుతారా అంటే కాదు కదా. అర్హత లేకుండా మనకి ఇవ్వబడని సాధనలు చేస్తే సున్నితమైనటువంటి విరుద్ధ ఫలితాలే ఈ సాధనలు చేసే వాళ్ళ జీవితాల్లో కలిగేది. ఈ రోజుల్లో ఏదో అనుభవం వచ్చిందని చాలా బాగుందని చెప్పుకునేవన్నీ కూడా సెల్ఫ్ హిప్నాటిజం లాంటివే. ఈ యోగ మార్గ ప్రక్రియలు కొన్ని సెల్ఫ్ హిప్నాటిజం వల్లే పనిచేస్తాయని శ్రీ మాస్టర్ CVV గారే వ్రాసి ఉంచారు. ప్రాథమిక విషయ పరిజ్ఞానం ముందు ఏర్పరచుకొని ఆ తర్వాత ఈ యోగంలో చేరమని ఆనాడు మీడియంలను చేర్చుకునే సందర్భంలో శ్రీ మాస్టర్ CVV గారే వ్రాసి ఉన్నారు. ఇక ఇదంతా కూడా సాధనకు సంబంధించినటువంటి అనుభవాల గురించి. ఇంకా మరొకటి ఉంది, జ్ఞాన అనుభవాలు అనేది ఇంకొకటి. దాని గురించి కూడా ఎంటీఏ చెప్పింది రాయబడి ఉంది. ఇక్కడ జ్ఞానము అంటే వ్యక్తి యొక్క భౌతిక పారభౌతిక దేహాల్లో జరుగుతున్న మార్పుల స్పృహని భౌతిక స్పృహలో కలిగి ఉండటం అని. అంటే ఒక విత్తనం యొక్క పెరుగుదల యొక్క అనుభవ స్పృహ ఒక చెట్టుకు ఉన్నట్లయితే అది దాని జ్ఞాన అనుభవం అవుతుంది అని ఒక ఉదాహరణగా ఎంటీఏ చెప్పారు. అది వ్రాసి కూడా ఉంది.
ఇటువంటి అనుభవం ఫస్ట్ గ్రూప్ మీడియంలో కూడా చాలామందికి అరుదే. చివరగా మిగిలింది భ్రమలు. ఇవి బాగా కలుగుతాయని శ్రీ మాస్టర్ CVV గారే వ్రాసి ఉంచారు. మైండ్ చేసేటువంటి చిత్ర విచిత్రమైనటువంటి విన్యాసాలే ఇవి. ఇప్పుడు జరుగుతున్నవి కూడా ఇవే. వీటిని ఏవో అనుభవాలని చెప్పుకోవటం, అభివృద్ధి అని చెప్పుకోవటం అనేది కొంత అమాయకత్వమే అవుతుంది. శ్రీ మాస్టర్ CVV గారు సాధన చేయించే సమయంలో మీడియములు కానివారు, ఇతరులు అక్కడ ఉండటానికే అనుమతి లేదు. మరి ఈ కాలంలో కెమెరాలు, యూట్యూబ్ లైవ్ ఉండాల్సిందే. శ్రీ మాస్టర్ CVV గారు నిర్దేశించిన నిష్ట ఇప్పుడు ఎక్కడా లేదు. ఏదో కీర్తి కండూతి, మైక్ పెట్టి కోర్సుల సాధన అనేది శ్రీ మాస్టర్ CVV గారి సూచనలకు విరుద్ధమని ఒక్కరు కూడా అనుకోవట్లేదు. ప్రచారము, లైకులు ఇవే పరమావధి అయిపోయింది. ఏదో ఉపన్యాసం చెబుతూ కెమెరాలు పెట్టి ప్రసారం చేసుకున్నారంటే ఒక అర్థం ఉంది. పరమ పవిత్రమైనటువంటి యోగ సాధనకి ప్రత్యక్ష ప్రసారాలు, రికార్డింగ్లు చాలా బాధాకరమైన విషయం. ఈ సృష్టిని శాసించినటువంటి మహామహిమాన్వితులైనటువంటి శ్రీ మాస్టర్ CVV గారి యోగ విషయంగా జరుగుతున్నటువంటి విపరీత ధోరణులను చూసి ఇంతగా చెప్పడమే కానీ, ఈ కోర్సులు చేస్తూ మాస్టర్లమని, గురువులమని, సీనియర్లమని చెప్పుకునే వాళ్ళందరూ అయ్యో ఇటర్నిటీ పొందేస్తున్నారే అనేటువంటి అసూయతో కాదు. వీళ్ళు సాధించేది, సాధించగలిగేది ఏమీ లేదు. శ్రీ మాస్టర్ CVV గారి యోగ సాహిత్యం అందరికీ అందుబాటులోకి వచ్చిన తర్వాత అయినా మారతారేమో మరి వాటిని చదువుకొని. ఎవరి ఏదరిక్ బాడీ వాళ్ళకి తెలియదు, ఎవరి యాస్ట్రల్ వాళ్ళకి తెలియదు, హితు ఏర్పడిందో లేదో ఎవరికి వారికి తెలియదు, భౌతిక దేహంలో జరిగే మార్పు తెలియదు. ఇంత కోర్సులు చేసి శ్రీ మాస్టర్ CVV గారి స్థాయికి చేరినట్టుగా భావించే వాళ్ళు ఏ ఒక్కళ్ళు ఒక్కళ్ళకు కూడా ట్రీట్మెంట్ కూడా ఇవ్వలేరు. కానీ ఇటర్నల్ మటుకు అయిపోతారు. సంతోషమే. కాకపోతే శ్రీ మాస్టర్ CVV గారు స్వయంగా వ్రాసి ఉంచిన వాటినైనా చదివితే మంచిది. లేదంటే ఎవరి కర్మ వారిదే. నమస్కారం.